సింగరేణి కార్మికుల సంక్షేమం, ఆరోగ్య పరిరక్షణ కోసం యాజమాన్యం ప్రత్యేక చర్యలు చేపడుతున్నట్లు ఆర్జీవన్ జీఎం చింతల శ్రీనివాస్ చెప్పారు. గోదావరిఖని సింగరేణి స్టేడియం గ్రౌండ్ ప్రక్కన గల CER క్లబ్ లో సుమారు ఏడు లక్షల రూపాయల వ్యయంతో ఏర్పాటు చేసిన నూతన జిమ్ ను మంగళవారం సాయంత్రం జీఎం లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం జీఎం శ్రీనివాస్ మాట్లాడుతూ వ్యాయామం చేయడం వల్ల కలిగే ప్రయోజనాలను వివరించారు. ఆరోగ్య పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ నిత్యం వ్యాయామం చేయాలని కోరారు.
సింగరేణి సంస్థ ఎప్పుడు ఉద్యోగస్తుల ఆరోగ్యాన్ని కాపాడంలో ఎప్పుడు ముందుంటుంది. ముఖ్యంగా చాలా చక్కగా గ్రౌండ్స్ మెయింటైన్ చేయడం, తర్వాత వ్యాయామశాలలు ఎంప్లాయీస్ కన్ ఎంప్లాయీస్ కోరిక మేరకు ఇప్పుడున్న ప్రజెంట్ టెక్నాలజీకి అనుగుణంగా వ్యాయామశాల కూడా సంస్థ మెయింటైన్ చేస్తుంది. దాంట్లో భాగంగా ఆర్జీవన్ ఏరియాలో ఇంతకుముందు CER క్లబ్లో ఉన్నటువంటి వ్యాయామశాల జిమ్నాజియం పాతగా అయిపోయి ఉండే కాబట్టి దాని ప్లేస్లో రూమ్లు చాలా అధికరించి ఆధునీకరించి వాటిని కొంత సరిచేస్తూ కొత్త వాటిని కూడా సుమారు ఏడు పాయింట్ ఎనిమిది లక్షల రూపాయల వ్యయంతో నేడు ఇక్కడ జిమ్నాజియంను మనం ప్రారంభించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఈ వ్యాయామశాలను రోజు వాడుకుంటూ దీన్ని దీని శోభను మెయింటైన్ చేయడానికి ముందున్నటువంటి అందరికీ రియల్గా చాలా శుభాకాంక్షలు. ఎందుకంటే ఇంత చక్కగా బహుశా ఇలాంటి ఫెసిలిటీ ఉన్నటువంటి వ్యాయామశాల కనుక హైదరాబాద్ లాంటి ప్లేస్లో కనుక మనం చేయాలంటే మంత్లీ వాళ్ళు not less than three to four thousand rupees charge చేస్తారు. అది బేసిక్ జస్ట్ స్టార్టింగ్ అమౌంట్. కొన్ని కొన్నిట్లో ఇంతకన్నా ఎక్కువ కూడా ఛార్జ్ చేస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని ఈ కాలనీ ముఖ్యంగా ఏంటంటే ఈ CER క్లబ్ స్పెషాలిటీ ఏంటంటే కాలనీ మధ్యలో ఉంటుంది. ఏ చిన్న ఫంక్షన్ పెట్టినా కానీ చాలామంది వచ్చేస్తారు. కాబట్టి ఈ జిమ్నాజియంను అందరూ వాడుకొని ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో S O two G M Rammohan, personnel A G M Lakshminarayana, A I T U C branch secretary Arelli Posham, కార్పొరేటర్లు Peddelli Tejaswini Prakash, Addala Swaroopa Ramaswamy, civil A G M Nageswararao, senior P O Bangaru Sarangapani, Rajam Prabhakar, sports supervisor Ramesh, sports coordinator Rajaiah, Satyanarayana, John Kennedy, Pasha ఇతర అధికారులు పాల్గొన్నారు.